Welcome to my channel. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో Subscribe చేయండి, షేర్ చేయండి. సాహిత్య లక్షణాలు మరియు ప్రక్రియలు. ఇతిహాసం అంటే చరిత్ర అని అర్థం. అంటే అర్థం చరిత్ర. ఇతిహాసం అనగా ఈ విధంగా జరిగింది అని చెప్పడం, ఈ విధంగా జరిగిందని చెప్పడం అన్నమాట. జరిగింది జరిగినట్లు కాలక్రమాన్ని అనుసరించి చెప్పేది చరిత్ర, హిస్టరీ అన్నమాట. చారిత్రకమైన ఇతివృత్తం కలది ఇతిహాసం. రామాయణ మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. ఇతిహాసం అంటే పూర్వకథ అనే అర్థం. ఇతిహాస్తేన ఆస్తేతే ఇతిహాస అని ఉత్పత్తి అర్థం సంస్కృతంలో అంటారు. అలా అమరసింహుడు తన అమరకోశంలో ఇతిహాసం పురావృత్తం అని చెప్పాడు. ఇతిహాసాలలో ఆంగ్లాన్ని ఏమంటారు? ఇంగ్లీష్లో ఇతిహాసాలను ఏమంటారు అంటే ఎపిక్ అంటారు. ఎపిక్స్ మీకు సోషల్లో వస్తుంది అది. తొల్లిటి కథలనే ఇతిహాసాలు అంటే పూర్వకాలంలో ఉన్నటువంటి మొదటి కథలను మనం ఇతిహాసాలు అంటాం. ఇవి గ్రంథస్థం కాకముందు అంటే పుస్తకం రూపంలో రాకముందు వాటిని మనము ఆసు రూపంలో ఉండేవి. ఆసు రూపం మీన్స్ స్టోరీ రూపంలో ఒకరినొకరు వాగ్ రూపంలో ఉండేవి అనమాట. చారిత్రక పురుషుని కథను వస్తువుగా చేసుకొని రాసేవే ఇతిహాసాలు. అంటే పురాణ పురుషులు రాముడి గురించి, కౌరవుడి గురించి రాసేవి కదా వాటి. ప్రఖ్యాతి ఇతివృత్తం నాయక నాయకేతరులు చెప్పే ఆఖ్యాయికలు, ఉదాహరణలు, ధర్మశాస్త్రం, అర్థశాస్త్రంతో పాటు పురాణ లక్షణాలు ఇతిహాసంలో కనిపిస్తాయి అని కౌటిల్యుడు అనే ఒక వ్యక్తి అర్థశాస్త్రంలో పేర్కొన్నాడు. ఇతిహాసం యొక్క నిర్వచనం చూసుకుంటే రెఫరెన్స్: ఒక కాలమున ఒక రాజవంశమునకు సంబంధించిన చరిత్రక అంశాలను కలిగినది ఇతిహాసం అంటూ పింగళి లక్ష్మీకాంతం అని ఒక కవి చెప్పుకున్నాడు నిర్వచనం. ఇంకొక కవి ఏం చెప్పాడంటే ఏ పూర్వ చరిత్ర నిబంధన ప్రయమైనను ఉజ్వలోపదేశాత్మకమైన కథ ఇతిహాసం అని ఇంకొక కవి జీవి సుబ్రహ్మణ్యం చెప్పడం జరిగింది. ధర్మార్థ కామమోక్షముల ఉపదేశములతో కూడి కథాయుక్తమైన పూర్వవృత్త ఇతిహాసం అని చెప్పబడింది దివాకర్త వెంకటావధాని. ఇట్లా ఒక్కొక్క కవి ఒక్కొక్క రకంగా వాళ్ళ అభిప్రాయాలు ఇతిహాసం పైన చెప్పొచ్చారు. ఒక రాజుకు కానీ, ఒక రాజవంశానికి కానీ, ఒక జాతికి కానీ, ఒక దేశానికి కానీ సంబంధించిన ఇతివృత్తం చారిత్రకంగా అంటే హిస్టరికల్గా వివరించేదే ఇతిహాసం అనబడుతుంది అని ఇక్కడ మనకు చెప్పబడింది. ఇతిహాసంలో ప్రధానంగా మనకు కొన్ని లక్షణాలు ఉంటాయి. ఏం లక్షణాలు? చారిత్రకంగా సత్యం, శాస్త్రంగా చరిత్ర, దేవాసుర సంబంధం, పరంపర్య ఉపదేశం, ఒక సుదీర్ఘ కథ, కథాకథనం, సందేశం. ఈ ఏడు అంశాలతో కూడినది ఇతిహాసం.
తెలుగులో ఇతిహాసం మనకు ఏ వేటిని అంటామంటే ఇతిహాసాలలో కథాకథనానికి ప్రాధాన్యం ఎక్కువగా ఉంటుంది కాబట్టి తెలుగునాటలో అంటే తెలుగులో కథాకథనానికి ఆద్యుడు ఎవరంటే నన్నయ్య కవి. నన్నయ్య మొదటి వ్యక్తి అనమాట కథాకథనానికి. లోకంలో రామాయణ మహాభారత కావ్యాలను ఇతిహాసాలు అంటారు. ఇంతకుముందు చెప్పాను కదా. సూర్యవంశ చరిత్ర ఏనేమో రామాయణం, సూర్యుడు ఉంటాడు కదా, సూర్యవంశానికి సంబంధించిందేమో రామాయణం అంటే రాముడి గురించి చెప్పేది. చంద్రవంశ చరిత్రనేమో భారతం అంటే కౌరవ పాండవులు తెలుసు కదా, అర్జునుడు భీముడు వాళ్ళని గురించి. ఇతిహాసాలను రెండు రకాలుగా మనము వర్గీకరిస్తారు. ఈ ఇతిహాసాలు రెండు రకాలు ఉంటాయి. పరిక్రియ, పురకల్పం అనే రెండు పదాలు ఉంటాయి. పరిక్రియ, పురకల్పం. ఏకనాయకాశ్రితము గల ఇతిహాసాన్నేమో పరిక్రమ అంటే ఒక వ్యక్తిని గురించి చెప్పేది. ఉదాహరణకు రాముడు గురించి రామాయణంలో. బహునా బహునాయికాశ్రితము గల ఇతిహాసాన్నేమో పురాకల్పం అంటారు. ఇది మహాభారతం అన్నమాట. మహాభారతంలో పాండవుల గురించి కౌరవుల గురించి చెప్తాం కదా, ఎక్కువ మంది గురించి చెప్పేది పురాకల్పం. ఇట్లా ఇతిహాసం రెండు రకాలు ఉంటుంది. తెలుగులో తొలి ఇతిహాసం ఆంధ్ర మహాభారతం. తెలుగులో ఉన్నటువంటిది అంటే ట్రాన్స్లేట్ అయినాయి అనమాట సంస్కృతంలో వచ్చింది, అది ఆంధ్ర మహాభారతం. తెలుగులో ఆది కవి అని ఎవరిని అంటారంటే నన్నయ్య భట్టుడు. ఆది కవి నన్నయ్య భట్టు. సంస్కృతంలో తొలి ఇతిహాసం రామాయణం. సంస్కృతంలో ఆది కవి ఎవరిని అనాలి మరి ఇప్పుడు అంటే వాల్మీకి. వాల్మీకి రామాయణం ఎవరు రాసిరని చెప్పుకుంటాం మనము? వాల్మీకి. తమిళంలో కంబడు కంబ రామాయణం రచించాడు. అంటే మన దగ్గరనేనా అంటే వేరే రాష్ట్రాలలో కూడా వేరే లాంగ్వేజ్లలో కూడా తమిళంలో కంబ రామాయణం అని, హిందీలో తులసిది రాసినటువంటి రామచరిత మానస్ అని పేరుతో రామాయణాలు రచించారు. అలాగే తెలుగులో భారతానికి పరిశిష్ట గ్రంథం అని ఎర్రన హరివంశంలో రాసిండు. భారతానికి హరివంశం అని పరిశిష్ట గ్రంథం అని ఎర్రన హరివంశంలో ఒక ఇంకొక కవి రాసుకున్నాడు. తొలి తెలుగు రామాయణం అని రంగనాథ రామాయణం. మీకు గోనబుద్ధారెడ్డి గురించి ఉపవాచకంలో ఉందా? ఆయన రాసినమాట రంగనాథ రామాయణం, అలా తండ్రి పేరు మీద రాసిండు రంగనాథ రామాయణం అని. దీన్ని తొలి తెలుగు రామాయణం అంటారు, ద్విపద రామాయణం అని అంటారు, రంగనాథ రామాయణం. రంగనాథ రామాయణం కర్త ఎవరు ఎవరు రాశారంటే గోన బుద్ధారెడ్డి, మీకు ఉంటుంది అక్కడ. తొలి తెలుగు చంపు రామాయణం భాస్కర రామాయణం. భాస్కర రామాయణం కృతిపత్తి సాహిని మారణ. తొలి తెలుగు సంగ్రహ రామాయణం ఏంటంటే మొల్ల రామాయణం, సంక్షిప్తంగా ఉంటుంది అంటే చిన్నగా. కంకిటి పాపరాజు రాసిన ఉత్తర రామాయణం తెలుగులో రసవత్కావ్యంగా ప్రసిద్ధికి వెక్కింది. కవి సార్వభౌమ బిరుదు అంకితుడగినటువంటి కూచిమంచి తిమ్మకవి అచ్చ తెలుగు రామాయణాన్ని రచించి కుక్కుటేశ్వర స్వామికి అంకితమిచ్చారు. శ్రీపాద కృష్ణమూర్తి శాస్త్రి రామాయణ, భారత, భాగవతం మూడింటిని రచించడం విశేషం.
ఆధునిక యుగంలో అల్లం రాజు రంగసాయి కవి చంపు భారతాన్ని, చంపు రామాయణాన్ని రచించారు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు శ్రీమదాంధ్ర మహా కల్పవృక్షాన్ని రచించి జ్ఞానపూ జ్ఞానపీఠ పురస్కారం. జ్ఞానపీఠ పురస్కారం అంటే సాహిత్యంలో గొప్పగా ఎవరైతే రాస్తారో మంచి మంచి సాహిత్యాన్ని వాళ్ళకి ఇస్తారనమాట మనకు గవర్నమెంట్ నుంచి కేంద్ర సాహిత్య అవార్డు. ఇది జ్ఞానపీఠ అవార్డు. గ్రీకు భాషలో ఇలియడ్, ఒడిస్సే అనే ఇతిహాసాలను హోమరన్ రాశారు. అక్కడ వేరే దేశాలలో కూడా గ్రీకు భాషలో హిలియడ్ అండ్ ఒడిస్సే అనే ఇతిహాసాలను వేరే ప్రాంతంలో రాశారు. ఆంగ్లంలో the Paradise last అని జాన్ మిల్టన్ రాశాడు. The Paradise last అనే పేరుతోటి జాన్ మిల్టన్ అనే వ్యక్తి ఇతిహాసాలను రాశాడు. మహాభారతం ప్రధానంగా విశేషాలు ఏముంటాయి చూద్దాం. సంస్కృతంలో మహాభారతం నూరు పర్వాల శాస్త్రేతిహాసం, శాస్త్రేత సాహసం నూరు వంద పర్వాలు అన్నమాట. ఆంధ్ర మహాభారతంలో పద్దెనిమిది పర్వాల కావ్యేతిహాసం. మహాభారతం చంద్రవంశ రాజులైన కౌరవ పాండవుల కథ. భారత భరత వంశ వంశజుల చరిత్రను చెప్పున్నది కావున దీనిని మహాభారతం అని పేరు వచ్చింది. నాలుగు వేదాల సారమంతా మహాభారతంలో నిక్షిప్తం కావటం వల్ల మహాభారతాన్ని పంచమ వేదం అంటారు. మనకు వేదాలు తెలుసు కదా, తెలుసా? పంచవేదాలు ఋగ్వేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, సామవేదం తెలుసు కదా. దానితో సమానమని మనకు మహాభారతాన్ని కూడా చెప్తారు. వ్యాసుడు మొదట భారత కథను వంశాయపాయనునికి ఎనిమిది వేల ఎనిమిది వందల శ్లోకాలు చెప్పిండు అనమాట. భారతాన్ని వ్యాసుడు ఇంకొక వ్యక్తికి చెప్పిండు, వైశంపాయునికి. ఈ విధంగా మహాభారతాన్ని జయ సంహిత అంటారు, భారతాన్ని జయ కావ్యం అని పిలుస్తారు. మహాభారత కథను వేదవ్యాసుడు చెబుతుండగా, మహాభారతాన్ని అంట వేదవ్యాసుడు చెప్తుంటే విఘ్నేశ్వరుడు, విఘ్నేశ్వరుడు అంటే ఎవరిని అంటారు? గణేశుడిని. విఘ్నేశ్వరుడు ఘంటం ఆపకుండా రాశాడంట. మహాభారత కథను వైశంపాయనుడు జనమేజయునికి ఇరవై నాలుగు వేల శ్లోకాలతో చెప్పాడు. ఇరవై నాలుగు వేల శ్లోకాలను ఉపాఖ్యానాలను జోడించి ఉదాహరణలు అనమాట. లక్షల శ్లోకాలతో సుత మహర్షి, శ్రవణకాది మహర్షులకు భారత కథను చెప్పారు. అప్పుడు అది ఎక్కువైంది. మహాభారతాన్ని కన్నడంలో పంపకవి విక్రమార్జున విజయం అను పేరు గల రన్నకవి గదాయుద్ధం అను పేరు రాశారు. తమిళంలో భారతాన్ని పెరిందేవనర్ వెంబ పద్యాల్లో రాయడం రాయడం జరిగింది. ఇది ఇతిహాసం అన్నమాట మనం చెప్పుకునేది. నెక్స్ట్ మీకు పాఠం చెప్పేటప్పుడు ద్విపద కావ్యంలో రాసిండు అని చెప్పి పద్యాలు చెప్తుంటాం, ప్రక్రియలు తెలుసుగా టెక్స్ట్ బుక్లో. అది ఇప్పుడు నెక్స్ట్ రెండు పాదములు కలిగిన సాహితీ ప్రక్రియను ద్విపద అంటారు. రెండు వరుసలు అంటే పద్యం నాలుగు వరుసలు ఉంటుంది, మనం చూసినాం కదా ఎప్పుడైనా సరే. ఇది రెండు లైన్ రెండు వరుసలలో ఉంటుంది అనమాట, దాన్ని ద్విపద అంటారు.
ద్విపద ఒక అచ్చమైన దేశీ కవిత ప్రక్రియ. రెండు పాదాలు మొదలుకొని ఎన్ని పాదాలైనా సరి సంఖ్యలో ఉండటం ద్విపదకు మరో లక్షణం. ప్రాస నియమం లేని ద్విపదను మంజరి ద్విపద అంటారు. ద్విపదలో ప్రతి పాదమునందు వరుసగా మూడు ఇంద్రగణాలు, ఒక సూర్యగణాలు ఉంటాయి. ప్రతి పాదంలో ఒకటి మరియు మూడు గణాల మొదటి అక్షరం యతి స్థానం. ద్విపద రచనకు ఆద్యుడు పాల్కూరికి సోమనాథుడి. పేరు ఎప్పుడైనా విన్నారా మీరు? విన్నారా? వినలే. సాహిత్య చరిత్రలో స్వతంత్ర కావ్యాలు అందించిన ఘనత ద్విపదకే దక్కుతుంది. ఈ ద్విపద రచన చేసింది పాల్కురికి సోమనాథుడు. ద్విపద రచన స్థాపకుడగు పాల్కురికి సోమనాథుని కాలం నుండి జాలువారిన ద్విపద కావ్యాలు బసవ పురాణం, పండితారాధ్య చరిత్ర, మల్లమ్మదేవి పురాణం అలభ్యం. తొలి తెలుగు ద్విపద రచన బసవ పురాణం. తొలి తెలుగు ద్విపద రామాయణం రంగనాథ రామాయణం. హరిశ్చంద్రుని కథను ద్విపదలో రాసిన కవి గౌరన. గౌరన కాలం నుండి జాలువారిన ద్విపద కావ్యాలు హరిశ్చంద్రోపాఖ్యానం, నవనాథ చరిత్ర, మడిగి సింగన భాగవతంలోని దశమ స్కందాన్ని ద్విపద కావ్యంగా రాశారు. మంజరి ద్విపదలో వెలిసిన కావ్యాలు సుభద్ర కళ్యాణం, తాళపాక తిమ్మక్క, పల్నాటి వీరచరిత్ర శ్రీనాథుడు. తాళపాక చిన్నన్న తన గ్రంథములన్నిటినీ ద్విపదలోనే రచించాడు. అవి అష్టమహిషి కళ్యాణం, పరమయోగి విలాసం, ఉషా కళ్యాణం, అన్నమాచార్యుని చరిత్ర. చిన్నన్న ద్విపద కెరుగు అన్న లోకోక్తి కలదు. దినములోననే వేయి ద్విపద లింపొంద వినుత వర్ణనలతో వివరించుచుండవాడునని కవి శిరః కంపయోగ్యపతి ద్విపద నవిబిరుందాకుండనని తాళ్ళపాక చిన్నన్న తన అష్టమహిషి కళ్యాణంలో చెప్పుకున్నాడు. ద్విపద సాహిత్య పరిణామ చరిత్ర యందును ద్విపద లక్షణ స్వరూప నిర్ణయమును తాళ్ళపాక చిన్నన్నకు విశిష్ట స్థానం కలదు. మరి ఇట్లాంటి ద్విపద కావ్యాలు ఎవరెవరు రాశారు, ఎక్కడెక్కడ రాశారు అని చూస్తే సిద్ధేశ్వర చరిత్ర కాసే సర్వప్ప కవి, శివయోగిసారం కోలని గణపతి దేవుడు, చొక్కనాథ చరిత్ర తిరువ తిరువెంకట కవి సముఖ వెంకట కృష్ణప్ప, అచ్యుతాభ్యుదయం రఘునాథ నాయకుడు, నలచరిత్ర రఘునాథ నాయకుడు, సారంగధార చరిత్ర కూచిమంచి తిమ్మక్క కవి, రాధాకృష్ణ చరిత్రం కూచిమంచి జగ్గ కవి, వశిష్ఠ రామాయణం జ్ఞాన వశిష్టం తరికొండ వేగమాంబ, రాజయోగసారం తరిగొండ వేగమాంబ, సత్యద్రౌపది సంవాదం కందుకూరి వీరేశలింగం, మాతృపూజ లఘుద్విపద రచన కందుకూరి వీరేశలింగం, భగవద్గీత వావిలకొలను సుబ్బారావు, రత్నహారం వెంకట పార్వతీశ కవులు, మేఘదూతం పల్లెల్ల పూర్ణ ప్రజ్ఞాచార్యులు, పండరి భాగవతం పుట్టపర్తి నారాయణాచార్యులు, ద్విపద రామాయణం తాళపాక అన్నమయ్య, ధనాభిరామం మరిగంటి సింగమాచార్యులు, రుక్మగంధ చరిత్ర దర్భ వెంకటగిరి కవి, సౌగంధిక ప్రవ ప్రసవహారణం రత్నకం గోపాలకవి, మైరవన చరిత్ర పొలమంచి బసవన, ఆదిలక్ష్మి విలాసం రేటూరి భావయమత్తుడు, విష్ణుభక్తి చరిత్ర చక్రపూరి రాఘవాచార్యులు, శశిరేఖ పరిణయం శేషం చిన్నభట్టురకుడు, తత్వార్థ దర్పణం అచ్చి రామానుజాచార్యులు, గౌడ పురాణం మల్లికార్జున సిద్ధయోగి, మల్లారి చరిత్ర మరిగంటి వెంకటాచార్యుడు, ప్రేమాభిరామం మరిగంటి సింగమాచార్యులు, యోగేశ్వర విలాసం సిద్ధాంధ్రయోగి, మరి బసవ పురాణం బచ్చు సిద్ధకవి, సిరియాల చరిత్ర చిత్తూరు గంగాధర కవి, గంగ వివాహం చిత్తూరు గంగాధర కవి, బేతాళ చరిత్ర పిల్లలమర్రి బంగారప్ప, బసవ విజయము నల్లనగండ్ల నా నాగర్నారాధ్యుడు, ద్విపద రామాయణం రెండవ ఏకోజీ, చొక్కనాథ చరిత్ర పచ్చకప్పురపు తిరువెంగళ కవి. ద్విపద సాహిత్యంపై వచ్చిన పరిశోధనలు ద్విపద వాగ్మయం డాక్టర్ జి నాగయ్య, ఆంధ్ర ద్విపద వాగ్మయం డాక్టర్ సి సుశీల. ఇది ద్విపద కావ్య సాహిత్యంపై పరిశోధనలు మరియు కావ్యాలు వారి రచన విశేషాలు. నెక్స్ట్ నాలుగవది ఉదాహరణ కావ్యం. తెలుగునాట పన్నెండవ శతాబ్దంలో వెలసిన మార్గదేశీ కవితా ప్రక్రియనే ఉదాహరణ కావ్యం అంటారు. మార్గదేశీ కవిత ప్రక్రియ మొదట తెలుగులో జనించి సంస్కృత సాహిత్యంలోకి తరలి వెళ్ళిన కావ్య ప్రక్రియ ఉదాహరణ కావ్యం. ఉదాహరణ కావ్యం అనిబద్ధ కావ్యవర్గానికి చెందినది. ఉదాహరణ కావ్య ప్రక్రియకు ఆద్యుడు పాల్కురికి సోమనాథుడు. ఉదాహరణ కావ్యం నిర్వచనాలు: అక్షరఘనబద్ధమైన వృత్తరచన, మాత్రఘనబద్ధమైన పదరచన కలిగిన మార్గదేశీ కవిత సమ్మిళితమైన సాహితీ ప్రక్రియ ఉదాహరణ కావ్యం. ఎనిమిది విభక్తులతో ఎనిమిది వృత్తాలు, ఎనిమిది కలికలు, ఎనిమిది ఉత్కలికలు, చివర సర్వవిభక్తిక పద్యంతో రచింపబడిన స్తోత్రరూప కావ్యం ఉదాహరణం. ఉదాహరణ కావ్యం లక్షణాలు చూస్తే సంగీతం, సాహిత్యం రెండు కలిసి ఉంటాయి. ఎనిమిది విభక్తులతో ఎనిమిది వృత్త పద్యాలు, ఒక కలికలో ఎనిమిది పద్యాలు, ఒక ఉత్కలికలో ఎనిమిది పద్యాలు ఉంటాయి.
చివర రెండు సార్వవిభక్తి పద్యాలు ఉంటాయి. కవి నామాంకిత పద్యం ఒకటి ఉంటుంది. కవి నామాంకిత పద్యం ఉంటే ఉండవచ్చు, లేదంటే లేదు. కలికలో ప్రతి పాదాంతంలోనూ విభక్తి ప్రత్యయం ఉండాలి. కలికలో ప్రతిపాదం స్వతంత్ర వాక్యంగా ఉండాలి. ఉత్కలికలో ఏక సమాసంగా పాదాలు ఉండాలి. ఇందులో కవి పేరు, ఉదాహరణ పేరు ఉంటుంది. వృత్తాలలో చంపకమాల, ఉత్పలమాల, మత్తేభం, శార్దూలలో ఏదో ఒకటి ఉండాలి. తెలుగులో ఉదాహరణ కావ్యం ఉదాహరణ కావ్యంలో ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు పద్యాలు ఉంటాయని చెప్పవచ్చు. ఉదాహరణ కావ్యంలో ప్రతి విభక్తికి ఒక వృత్తము, ఒక కలిక, ఒక ఉత్కలిక నియంతంగా ఉంటుంది. వృత్తాలలో చంపకోత్పలాలు, మత్తేభ శార్దూలాలు మాత్రమే కవులు ప్రయోగించినట్లు కనిపిస్తుంది. కలిక మాత్ర ఛందస్సుకు చెందిన రగడ భేదం. కలికలో ఎనిమిది పాదాలు మాత్రమే ఉంటాయి. పాల్కురికి సోమనాథుడు మొట్టమొదట తెలుగులో, ఆ తర్వాత సంస్కృతంలో బసవోద్ధారణం రచించారు. తొలి తెలుగు ఉదాహరణ కావ్యం బసవోద్ధారణం. తెలుగు నుండి సంస్కృతంలోకి అనువాదించబడిన తొలి కావ్యం బసవోద్ధారణం. పాల్కురికి సోమనాథుడు పండితారాధ్యుదాహరణం నుండి రచించాడని బిరుదరాజు రామరాజు ప్రకటించాడు. మొదట దైవభక్తి, మతాభిమానం కారణంగా ప్రారంభమైన ఉదాహరణ కావ్య ప్రక్రియ ఆధునిక యుగంలో లేదా ఆధునిక కాలంలో మానవ పరంగా కూడా వచ్చింది. ఉదాహరణ వాగ్మయ చరిత్ర అన్న పరిశోధన గ్రంథకర్త నిడుదవోలు వెంకటరావు. మరి ఉదాహరణ కావ్యాలు కర్తలు చూసుకుంటే త్రిపురాంత కోదాహరణము రావిపాటి త్రిపురాంతకుడు, శ్రీ వెంకటేశ్వరోదాహరణము తాళ్లపాక పెద్ద తిరుమలరాయ, నాగేశ్వరోదాహరణము మడపాక పార్వతీశ్వర శాస్త్రి, వీరేశలింగోదాహరణము మధునపంతుల సంపు నారాయణ శాస్త్రి, సామగణ ప్రియోదాహరణము బుర్ర కమలాదేవి తెలి ఉదాహరణ కావ్య కవయిత్రి, శేషౌర్యోదాహరణము తలకవి అనంతయ్య, పూద్కోట రఘునాథరాజు ఉదాహరణం తాళకవి అన అనంతయ్య, శ్రీనివాసోదాహరణము జంధ్యాల పాపయ్య శాస్త్రి, హనుమందోహరణం చిత్రకవి పెద్దన, గోపాలోదాహరణము విశ్వనాథ సత్యనారాయణ,
అన్నమాచార్యోదాహరణము తిమ్మవజ్జుల కోదండరామయ్య, విశాలాంధ్రోదాహరణము దివాకర్ల వెంకటావధాని,
శ్రీరామోదాహరణము నిడదవోలు వెంకటరావు, లక్ష్మీ నరసింహోదాహరణము కోవెల సుప్రసన్నాచార్యులు, శ్రీ వెంకటేశ్వర ఉదాహరణము వెముగంటి నరసింహాచార్యులు. వీళ్ళందరూ ఉదాహరణ కావ్యాలను గురించి రాసినటువంటి ఆ పద్ధతిలో రాసినటువంటి కవులు. ఇది ఉదాహరణ కావ్యం. నెక్స్ట్ ప్రబంధం. ప్రబంధం ఉత్పత్తి ఏంటంటే ప్రబంధేతే హితి ప్రబంధ ప్రకృష్ణ ప్రబంధం బంధం ప్రబంధం. ప్రబంధానికి నిర్వచనాలు చూస్తే ప్రకృష్టమైన బంధమును కలిగిన రచనను ప్రబంధము అంటారు. ఏదైనా పురాణితిహాసాల నుండి ఒక చిన్న కథను గ్రహించి స్వకపోక కల్పనలతో స్వతంత్ర కావ్యం అన్నట్లు భాషింపచేయడాన్ని ప్రబంధం అనవచ్చు. రచనా విధానములో, కథా వస్తువులో, పాత్ర చిత్రలో, రసపోషణలో, అలంకార వర్ణాధికంలో కొత్త రీతులను సంతరించుకున్న కావ్య ప్రక్రియ ప్రబంధమని సి నారాయణ రెడ్డి చెప్పడం జరిగింది. అష్టాదశ వర్ణనలు గల కావ్యాన్నే ప్రబంధం అంటారు. మరి అష్టాదశ వర్ణనలు గల కావ్యాన్ని మహాకావ్యం అని పిలుస్తారంటున్నారు కదా, మరి అలాంటి అష్టాదశ కావ్యాలు ఏంటో కూడా మనం ఇక్కడ చూడాలి. అష్టాదశ కావ్యాలను గురించి జీవి సుబ్రహ్మణ్యం పేర్కొన్న ప్రబంధ లక్షణాలు ఏంటంటే అష్టాదశ వర్ణనలకు ప్రాధాన్యత ఉంటుంది. కథలో వస్వైక్యంగా కానీ ఏకవాక్యతను కానీ పాటించాలి. వస్తువు ఏకనాయకాశ్రయితమై ఉండాలి. శృంగార రస ప్రధా ప్రాధాన్యం, అనువాదం కాకుండా స్వతంత్ర రచన కలిగి ఉండడం, నాటకీయత, దృశ్య కావ్య మర్యాదలు పాటించడం, జాతి వార్త చమత్కారాలు ఉండటం, వస్తువులలో ప్రతీకాత్మకత పోషించబడుట, అలంకారికమైన శైలి ఉండడాలి, ప్రబంధ ప్రస్తావన, వక్రోక్తి జీవితం. ఈ పది లక్షణాలు ప్రబంధంలో ఉండాలని జీవి సుబ్రహ్మణ్యం పేర్కొనబడింది. నిజానికి ప్రబంధంలో అష్టాదశ వర్ణనలు చూసుకుంటే సంస్కృతంలో దండి చెప్పిన సర్గబంధ ప్రక్రియను నన్నన చోడుడు తెలుగులోకి తీసుకొచ్చాడు. దండి చెప్పిన సర్గబంధ లక్షణాలను గ్రహించి కుమార సంభవాన్ని రచించాడు. కావ్యాలలో అష్టాదశ వర్ణనలు చేయాలని చెప్పిన అలంకారికుడు దండి ఒక్కడే. నన్నచోడుడు తన కుమార సంభవ కావ్యం అవతారికలో అష్టాదశ వర్ణనలను ఇలా చేశాడు. వనజలకేలి రవిశశి తనయోదయ మంత్రగతి రతక్షితిప రణనృనిధి మధు ఋతు పూర్వోద్వహ నగ విరహ ద్వితీయ వర్ణనాష్టదశమున్.
దండి తన కావ్య దర్శనములో చెప్పిన అష్టాదశ వర్ణనలు నగరం, సముద్రం, పర్వతం, ఋతువులు, చంద్రోదయం, సూర్యోదయం, ఉద్యానవనం, జలక్రీడ, మధుపానం, రతి, విప్రలంబం, వివాహం, కుమారోదయం, మంత్రం, ద్యుత్యం, ప్రయాణం, యుద్ధం, నాయకాభ్యుదయం. ఈ పద్దెనిమిది అష్టాదశ వర్ణాలు కలిగింది ప్రబంధం అన్నమాట. తెలుగులో అష్టాదశ వర్ణాలు స్పష్టంగా పేర్కొన్న వారు ఎవరంటే భట్టుమూర్తి. ప్రబంధం ప్రస్థానం ఏంటంటే, ప్రబంధ శబ్దం సంస్కృత వాగ్మయంలో సాహితీ ప్రక్రియల సామాన్య నామంగా కానవస్తుంది. సంస్కృతంలో ఏ ప్రక్రియకు చెందిన రచన అయినా ప్రబంధమే అవుతుంది. ఉదాహరణకు కాళిదాసు తన మాళవికాగ్నిమిత్రము అన్న నాటకంలో భాసుడు మొదలగు వారి నాటకాలను ప్రబంధాలని పేర్కొన్నారు. విద్యానాథుడు తన ప్రతాపరుద్ర యశోభూషణంలో, విశ్వనాథుడు తన సాహిత్య దర్పణంలో శాస్త్ర గ్రంథాలయను ప్రబంధాలని పేర్కొన్నారు. క్రీస్తు శకం తొమ్మిదవ శతాబ్దానికి చెందిన రాజశేఖరుడు తన కావ్య మీమాంసంలో ప్రబంధ శబ్దాన్ని సమగ్రంగా వివరించాడు. అతని వర్గీకరణ ప్రకారం కావ్యం రెండు విధాలు: ముక్తకం, ప్రబంధం. ముక్తకం అంటే అనిబంధ కావ్యం, ప్రబంధం అంటే నిబంధ కావ్యం. తెలుగులో క్రీస్తు శకం పన్నె పన్నెండవ శతాబ్దానికి చెందిన నన్నెన చోడుడు తన కుమార సంభవంలో ప్రబంధ శబ్దాన్ని, ప్రబంధ కావ్య లక్షణాలను సమగ్రంగా పేర్కొన్నాడు. నన్నె చోడుడు తన కుమార సంభవమును ప్రబంధమని పేర్కొన్నాడు. సాహిత్య చరిత్రకారులు కుమార సంభవంను ప్రథమాంధ్ర ప్రౌఢ ప్రబంధమని పేర్కొన్నారు. నన్నయ్య చోడుడు, పెద్దనాథులు ప్రబంధ శబ్దాన్ని కావ్యశబ్ద పర్యాయపదాలుగానే తప్ప ప్రక్రియవాచిగా ప్రయోగించలేదు. తిక్కన తన పదిహేను భారత పర్వాలను ప్రబంధమందలి అని పేర్కొన్నాడు. ప్రబంధ కవులకు మార్గదర్శకమైన కవిత్రయ కవి ఎర్రన. ఎర్రన కవితా వర్ణనలు ప్రబంధ కవులకు మార్గదర్శకమయ్యాయి. ఎర్రనను ప్రబంధ పరమేశ్వరుడు అని పిలుస్తారు. ఎర్రనకు ప్రబంధ పరమేశ్వరుడు అని బిరుదు తెచ్చిపెట్టిన రచన భారతారణ్య పర్వశేషం. ఎర్రనకు ప్రబంధ పరమేశ్వరుడు అన్న బిరుదును నరసింహ పురాణం వల్ల సార్థకమవుచున్నది. శ్రీనాథుడు తన హరిహర హర విలాస కావ్యాన్ని శైవ ప్రబంధం అని పేర్కొన్నాడు. కావ్య యుగానికి ప్రబంధ యుగానికి వారధి లాంటి కవి శ్రీనాథుడు. క్రీస్తు శకం పదహారవ శతాబ్ద కాలానికి తెలుగు సాహిత్య చరిత్రలో ప్రబంధ యుగం అంటారు. శ్రీకృష్ణదేవరాయలు కాలంలో వెలువడిన కావ్యాలను ప్రబంధాలు అంటారు.
రాయల యుగంలో వెలువడిన ప్రబంధాలతో పదహారవ శతాబ్ద కాలం స్వర్ణయుగంలా పరిఢవిల్లింది. తొలి తెలుగు సమగ్ర ప్రబంధం మనుచరిత్ర. చిట్టచివరి ఉత్తమ ప్రబంధం విజయ విలాసం చేమకూర వెంకటకవిది. తెలుగులో వెలువడిన కల్పిత ప్రబంధం కళాపూర్ణోదయం. పద్య రూపంలో ఉన్న నవల అని కళాపూర్ణోదయంను పిలుస్తారు. కొంత నాటకంలాగా, కొంత నవలలాగా, మరికొంత ఈ సినిమాలలాగా నడిచిన ప్రబంధం అని కళాపూర్ణోదయాన్ని ఆరుద్ర ప్రశంసించారు. కళాపూర్ణోదయం విశ్వ కళా సృష్టికి ప్రతిబింబం. పింగళి సూరన కవిత్వం మరియు ప్రబంధ రచన కట్టమంచి రామలింగారెడ్డిని అమితంగా ఆకర్షించింది. శ్రీశ్రీని విశేషంగా ఆకట్టుకున్న ప్రబంధం వసుచరిత్ర. ప్రబంధాలు మరియు వాటి యొక్క విశేషాలు: ఆముక్తమాల్యద, ఋతువర్ణనలు, వటవృక్ష వర్ణన, విలుపుత్తూర్ వర్ణన, మనుచరిత్ర, మూడు పురుషాంతరాల కథ, అరుణాస్పదపుర వర్ణన, వసుచరిత్ర, అధిష్టానపుర నగర వర్ణన, విజయవిలాసం, మూడు వలపుల ప్రేమకథ వర్ణన, వాల్మీకి చరిత్ర, బోయపల్లె వర్ణన. గమనిక: చక్కటి కుటుంబ కథాచిత్రం వంటి ప్రబంధం పారిజాత అపహరణం. తమిళ భాషలోకి అనువదించబడిన ప్రబంధం వసుచరిత్ర. తెలుగులో గొప్ప శ్లేష గల ప్రబంధం వసుచరిత్ర. ప్రబంధం పలువురి అభిప్రాయాలు తెలుసుకుందాం. ఆంధ్ర ప్రబంధ కవులకు ప్రబంధోచిత రచనాభిక్ష పెట్టింది శృంగార నైషధ్యమే అని పింగళి లక్ష్మీకాంత గారి అభిప్రాయం. భారతంలో బీజప్రాయంగా ఎర్రనలో అంకురప్రాయంగా శ్రీనాథుని చిగిర్చి మరను తొడిగినది. అది ఫలపుష్పాదుల నివ్వటం రాయగల యుగంలో ప్రారంభమైనది. అది ఆ ప్రబంధ లతకు పుట్టిన తొలి ఫలమే మనుచరిత్రని పింగళి లక్ష్మీకాంతం గారి అభిప్రాయం. పిల్లలమర్రి వారి శృంగార శకుంతలం ప్రబంధ ప్రయోగానికి ప్రథమ శృంగారంగా భాసింది అని జీవి సుబ్రహ్మణ్యం గారి అభిప్రాయం. కేవల కల్పనా కథలు, కృత్రిమరత్నాలు, ఆద్యకథలు, పుట్టరత్నాలు, మిశ్రకథలని తిరుమల దేవరాయలు వసుచరిత్ర స్వీకరించేటప్పుడు చెప్పారు. కొంత కొంత నవలలు, కొంత నాటకంలో, కొంత ఈనాటి సినిమాల ప్రబంధం అని కళాపూర్ణోదయం అన్నారు ఎవరంటే ఆరుద్ర గారు. మరి ప్రబంధ కావ్యాలు కర్తలు. ప్రబంధ కావ్యాలు: మనుచరిత్ర అల్లసాని పెద్దన్న, ఆముక్తమాల్యద శ్రీకృష్ణ దేవరాయలు, పారిజాత అపహరణం నంది తిమ్మన, రాజశేఖర చరిత్ర మాదయ్య గారి మల్లన, రామ రామభుద్యోయం రామల రాజు రామభద్రుడు, పాండురంగ మహాత్మ్యం తెనాలి రామకృష్ణుడు, వసుచరిత్ర రామరాజ భూషణుడు భట్టు చక్రవర్తి, కళాపూర్ణోదయం పింగళి సూరన, ప్రభావతి మధ్య మధ్యుమ్నం పింగళి సూరన, రాధామాధవీయం చింతలపూడి ఎల్లానార్యుడు, కవేకర్ణరసం సంకుశిల నృసింహకవి, విజయ విలాసం చేమకూర వెంకటకవి, తపతి నవరసోపాఖ్యానం అద్దంకి గంగాధరుడు, నిరంకుశోపాఖ్యానం కందుకూరి రుద్రకవి, వైజయంతి విలాసం సారంగు తమ్మయ్య, రాజగోపాల విలాసం చెంగల కళాకవి, మన్నూరుదాస విలాసం పసుపులేటి రంగాచార్య, రాధిక స్వతంత్రం ఇలాదేవి ముదుపళని, అనిరుద్ధ చరిత్రం కనపర్తి అభ్యమత్తుడు.
రంగరాయ చరిత్ర దిట్టకవి నారాయణ కవి, రతి మన్మథ విలాసం పరశురామ పంతులు లింగమూర్తి కవి, సంభవోపాఖ్యానం పద్మ ప్రబంధం రామరాజు రంగప్పు, ప్రసన్న రాఘవనాట్య ప్రబంధం బొడిచెర్ల చిన్న తిమ్మన, మల్హన చరిత్ర ఎడపాటి ఎర్రన. ప్రభు ప్రబంధ సాహిత్యంపై వచ్చిన పరిశోధనలు: ఆంధ్ర ప్రబంధము అవతరణము వికాసము కేవీఆర్ నరసింహం, ప్రబంధ వాగ్మయ వికాసం పల్ల దుర్గయ్య, ప్రబంధ పాత్రలు కేశవ పంతులు నరసింహ, ఆముక్తమాల్యద పరల పర్యాలోకనం అంటే వెల్దండ ప్రభాకరమాత్యుడు, ప్రబంధ రత్నావళి వేటూరి ప్రభాకర శాస్త్రి, ప్రబంధ రత్నాకరం పెదపాటి జగ్గన, ఆముక్తమాల్యద సౌందర్యము తుమ్మపూడి వెంకటేశ్వరరావు, రాయల యుగ ప్రబంధంలో ఉపాఖ్యానం మందపాటి వెంకటేశ్వరరావు. ఇవి మనము ప్రబంధ కావ్యం, ఉదాహరణ కావ్యం. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో Subscribe చేయండి, షేర్ చేయండి. Thank you for watching.